రైట్. ఇక ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో డిస్కమ్ అధికారిని అరెస్ట్ చేసింది ఏసీబీ. ఏసీబీ దాడుల్లో వంద కోట్లకు పైగా ఆస్తులు, కేజీల కొద్దీ బంగారం బయటపడ్డాయి. ఇవాళ పత్రికల్లో ఇదే బ్యానర్ ఐటమ్ ఎంజీరావు గారు.
ఎస్
ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని చాలామంది కష్టపడుతూ ఉంటారు. ఆ ప్రయత్నంలో చాలామంది విఫలమవుతూ ఉంటారు. కొంతమందికి మాత్రమే అవకాశం దక్కుతుంది. వాళ్ళు ఎలా పనిచేయాలి ఏంటి అనేది వాళ్ళకి ట్రైనింగ్ ఉంటుంది, ప్రజలకు సేవ చేయాలి, ఏ ఇష్యూ రాకుండా చూసుకోవాలి, ఇలాంటివి. కానీ ఈయన విద్యుత్ శాఖలో పనిచేస్తూ ఉన్నారు. దురదృష్టం ఏంటంటే ఈయన పేరు అంబేద్కర్. సో ఏంటి, ఎందుకు ప్రభుత్వ అధికారుల్లో అవినీతి ఇంతలా పెరిగిపోతుంది? అవినీతిని కంట్రోల్ చేయలేమా ఏంటి?
ఎస్ అండి, ఇప్పుడు ఈయన పేరు అంబేద్కర్ అని చెప్పుకోవడం వల్ల ఇక్కడ మనకి ఏమీ లేదు, ఇది ఒక వివాదమేమీ కాదు. అది ఏ పేరు అయినప్పటికీ ఒకటేనండి. ఇప్పుడు అవినీతి అనేది యుబిక్విటస్, ఇంగ్లీష్లో ఒక మంచి వర్డ్ ఉంటుంది అనమాట, యుబిక్విటస్, ఎవ్రీవేర్, ఆల్ పర్వాజివ్ అని ఉంటుంది అనమాట.
ఎస్,
ఈ అవినీతి అనేది ఒక కులానికి, ఒక మతానికి, ఒక ప్రాంతానికి, ఒక రాష్ట్రానికి, ఒక దేశానికి, ఒక ఇది అనేది సంబంధం. అందరిలో అవినీతి ఉంది. అవినీతి ఘోరాతి ఘోరంగా వెళ్ళిపోయింది అనేది ప్రతి వ్యక్తికి తెలిసిన విషయం అన్నమాట. మహాత్మా గాంధీ బతుకుండగానే అప్పట్లోని స్వతంత్రం వచ్చేటప్పటికి అవినీతి మొదలైందంట. మహాత్మా గాంధీ అది అంతా పక్కన పెట్టి అవినీతికి వ్యతిరేకంగా నిరాహార దీక్ష చేస్తారండి బాబు. దారుణమైన పరిస్థితి, అవినీతి అంత దారుణంగా ఉంది. ఇప్పుడు అవినీతి అనేది ఒక్కళ్ళకి వీళ్ళకి వీళ్ళకి పరిమితం కాదు, చాలా ఘోరంగా ఉంది అవినీతి. ఇప్పుడు ఈరోజు ఏ ఏ ఇప్పుడు ఏడీఈ గారి చేతిలో మూడు వందల కోట్లు మార్కెట్ రేటు ప్రకారం అంటండి. నిన్న అస్సాంలో ఒక సివిల్ సర్వెంటు దేశ ద్రోహానికి వ్యతిరేకంగా ఆవిడ పాల్పడింది. మహారాష్ట్రలో అదే, దేశంలో ఇక్కడ సివిల్ సర్వెంట్లు అదే, ఐఆర్ఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు ఈరోజు భూదాన భూదానోద్యమంలో భూదానాన్ని దానం చేసిన ల్యాండ్స్ మీదే సివిల్ సర్వెంట్లకు అనుబంధన ఒక అవినీతి ఆరోపణలు ఘోరం. ఇప్పుడు పొలిటీషియన్స్, సివిల్ సర్వెంట్లు కింద పెద్ద అందరిలో కూడా అవినీతి ఉంది అనేది తెలుస్తుంది. ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్, chandrababu నాయుడు గారు అంటున్నారు రెవెన్యూ పోలీస్ శాఖల మీద ఎలా అమ్ని అమ్నిస్టీ ఇంటర్నేషనల్లో పరిస్థితి ఏంది, దారుణంగా ఉంది అవినీతి, ఎక్కడ అక్కడ కాదండి. It is a ubiquitous, everywhere, all pervasive. ప్రజలు బాధపడుతున్నారు. అందుకనే ఒక భారతీయుడి సినిమా ఎందుకు హిట్ అయిందండి, ఒక భారతీయుడి సినిమా ఎందుకు హిట్ అయింది, ఏముంది అందులో అంటే అవినీతికి వ్యతిరేకంగా ఆ రోజు ప్రజలు థియేటర్లో పరకాయ ప్రవేశం చేస్తారన్నమాట. ఇలా అవినీతిని నేను కూడా నిర్మూలిస్తే బాగుండు భారతీయుళ్ళాగా అనుకుంటారన్నమాట. ఈ మానసికంగా ఒక కృంగిపోయి ఉంటాం అన్నమాట, ఘోరం. అసలు అవినీతి ఎందుకు ఉందంటే ఉద్యోగాల్లో, ఉద్యోగుల్లో అవినీతి ఎందుకుంది అనేది ప్రధానమైన సమస్య. ఇది పెద్ద సంక్లిష్టమైన విషయం కాదు, కానీ అవినీతిని పూర్తిగా నిర్మూలిద్దామంటే అది కుదరదు అన్నట్టు ఒకళ్ళ చర్చ జరుగుతూ ఉంటుంది. చాణక్యుడే చెప్పాడు అవినీతిని నిర్మూలించలేం, అవినీతి ఉంటా ఉంటుంది ఒక పక్కన అని చాణక్యుడు చెప్పాడని ఒక వితండవాదం చేస్తూ ఉంటారు. కానీ ఒకటే లక్ష్యం ఉండాలండి, అవినీతిని నిర్మూలించాలి. అవినీతిని పూర్తిగా నిర్మూలించాలనే ఒక లక్ష్యాన్ని మాత్రం సమర్థించుకోకూడదు. కానీ ఉద్యోగుల్లో అవినీతి ఎందుకుంటుంది? ఒకటే రీజన్ అండి, వాళ్ళ అవినీతి అంటే ఆశలు అవసరాల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉంటారు ఉద్యోగస్తులు. ఉద్యోగస్తుల శాలరీ శాలరీస్ ఎలా ఉంటాయంటే ద్రవ్యోల్బణానికి, ఇన్ఫ్లేషన్కు అనుకూలంగా పెరగవు. వాళ్ళు సిటీలో భయంకరంగా పెరుగుతుంది. ఒక ఫ్లాట్ కొనాలంటే ఒక కోటిన్నర, ఒక కోటిన్నర కోటి రూపాయలు పెడితే కానీ ఒక ఫ్లాట్ దొరకదు హైదరాబాద్ లాంటి సిటీల్లో, అమరావతి, విజయవాడ లాంటి సిటీల్లో. కానీ వాళ్ళు కోటి రూపాయలు కోటిన్నర పెట్టాలంటే వాళ్ళ శాలరీలు రావు, వాళ్ళ శాలరీలు టైం కూడా రాని పరిస్థితి. ద్రవ్యోల్బణానికి అనుకూలంగా పే కమిషన్ వేయరు సెంట్రల్ గవర్నమెంట్ మినహాయిస్తే. మరి ఇక్కడ అవసరాలు అనేవి పెరుగుతున్నాయి, విద్య అవసరాలు పెరుగుతున్నాయి. ఒక ఎల్కేజీ స్టూడెంట్కి లక్షలు, అంటే అవసరాల కోసం అవినీతి చేయడం అనేది ఒకటి. ఇదొకటైతే ఇప్పుడు ఆశ కోసం అవినీతి చేయడం, గ్రీడ్. ఇప్పుడు మూడు వందల కోట్ల మార్కెట్, ఒక ఆరు అంతస్తుల బిల్డింగు, కట్ల కొద్ది కేజీల కొద్ది బంగారం. ఇంత దారుణం ఏంటంటే ఇది ఆశ, అవసరాలు కాదండి, ఆశ, ఒక గ్రీడ్ అనమాట. మహాత్మా గాంధీ చెప్పినట్టు ఒక గ్రీడ్, ఒక నీడ్ కాదు. అంటే ఆశలు అవసరాల మధ్య కొట్టిమిట్టాడుతూ అవసరాల కోసం కొంతమంది అవినీతి చేస్తుంటే ఆశలను ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఇదే జీవితం అని షుగర్ వ్యాధులు వచ్చినా, గుండెపోట్లు వచ్చినా లాస్ట్ డే వరకు కూడా, అంటే రిటైర్మెంట్కి ఒక్కరోజు ముందు కూడా ఏసీబీకి దొరికిన వాళ్ళు ఉన్నారు, రిటైర్మెంట్ ఒక్కరోజు ముందు కూడా సిబిఐకి దొరికిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళది ఏమనాలంటే గ్రీడ్ అనాలి. ఆ అవసరాలు ఓ పక్కన, గ్రీడ్ ఓ పక్కన, అంటే అవసరాలు ఓ పక్కన, ఆశలు ఓ పక్కన, ఘోరాతి ఘోరమైన పరిస్థితి. ఏదేమైనప్పటికీ ఇది అవసరాల కోసం చేసిన, ఆశ కోసం చేసిన, అంటే నీడ్ కోసం చేసిన, గ్రీడ్ కోసం చేసిన అవినీతి అవినీతి. మరి అవినీతి ఎందుకు నిర్మూలన కావడం అనేది చాలా పెద్ద చర్చ అండి, ఒక రోజులో ముగించేది కూడా కాదు. ఏసీబీలు ఏం చేస్తున్నాయి? ఆ ఏసీబీలు ఎవరిని పట్టుకుంటున్నాయి? చిన్న ఒక చిన్న బంట్రోతు ఉద్యోగాలను పట్టుకుంటారు, భయంకరంగా హింసిస్తారు. నా అంతటికి నేనే ఒక ఎంక్వైరీకి వెళ్ళడం జరిగింది ఒక ఒక దాంట్లో. అక్కడ నేను చూశాను, ఒక కలెక్టర్ లెవెల్ ఆఫీసరు అవినీతి చేస్తే కింద జూనియర్ అసిస్టెంట్ ఎదుర్కొన్నారు. ఘోరం. ఆయన ఏ ఒక సస్పెండ్ అవ్వడం, ఓకే, తర్వాత మళ్ళీ జైలుకి వెళ్ళడం, మళ్ళీ పూర్తిగా నిర్మూలించక ఇంకా ఉద్యోగంగా పోద్దన్న పరిస్థితిలో అక్కడ ఏసీబీ హైకోర్టులో, ఈ నాంపల్లి ఏసీబీ హైకోర్టులో చూస్తూ ఉంటాం అనమాట. మరి ఎవరు దొరుకుతున్నారు? అసలైన వాళ్ళు ఎందుకు దొరుకుతులే? పై అధికారులు ఎందుకు దొరుకుతులే? అందరు ఐఏఎస్లు ఏం చేస్తున్నారు? వాళ్ళ ఇంటిగ్రిటీ ఏమైంది? ఘోరంగా ఏమైంది? ఒక ఎథిక్స్ పేపరే ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది ఐఏఎస్ సిలబస్లోనండి. డాక్టర్ అంబు అబ్దుల్ కలాం అప్పుడు ప్ర అప్పుడు రాష్ట్రపతి సజెషన్ ప్రకారం యూపీఎస్సీ ఎథిక్స్ పేపరే పెట్టిందండి యూపీఎస్సీ సిలబస్లో. మరి ఎథిక్స్ చదువుకుని వచ్చి ఎథిక్స్ ఏమైపోతున్నాయి వీళ్ళకి? ఇంటిగ్రిటీ ఏమైపోతుంది? వీళ్ళ ఘోరం ఏమైపోతుంది? ఈరోజు ఎంత ఐఏఎస్ ఆఫీసర్లు, ఎంతమంది I IPS ఆఫీసర్లు పొలిటీషియన్ చెప్పినట్టే నడుచుకుంటున్నారు. ఏమైపోయింది ఇదంతా?
ఈ అవినీతి అనేది కింద నుంచి పై స్థాయి వరకు భయంకరంగా విస్తరించి ఉంది. ఇది భారత ఈరోజు నేపాల్లో చూస్తున్న అవినీతికి వ్యతిరేకంగా జరిగేది. ఒక స్విట్జర్లాండ్, ఒక నార్వే, స్వీడన్ లాగా, ఒక బ్రిటన్ లాగా, ఒక అమెరికా లాగా అవినీతి అనేది తగ్గిపోయి, బాగా తగ్గిపోయి ఉంటే ఎంత బాగుండు అని. ఇంకొక విషయం అండి, పెద్ద షాకింగ్ విషయం ఏంటంటే ఇండియాలో లారీ డ్రైవర్లు ఒక బ్రేక్ ఇన్స్పెక్టర్లకి, చెక్ పోస్టుల దగ్గర పోలీసులకి రాత్రులు ఇస్తూ ఉంటారు కదండి వందలు, ఇవన్నీ వాళ్ళు ఇచ్చే సొమ్ము కొన్ని బిలియన్ డాలర్లు అంటండి. ఘోరాతి ఘోరమైన విషయం. లారీ డ్రైవర్లు వాళ్ళ లైసెన్సులు అన్నీ ఉన్నా పక్కన వందలు పెట్టుకుని వెయ్యి రూపాయల కట్టల ఒక పెద్ద నోట్లు పెట్టుకుని వెళ్ళాలన్నమాట అక్కడ సల్లించుకుంటూ. ఇది కాదని ఎవరైనా అనగలరా? ట్రాఫిక్ మీద పరిస్థితి ఏంటి? పోలీసు వ్యవస్థ ఏంటి? హోమ్ మినిస్ట్రీలో పోలీసు వ్యవస్థ ఎలా ఉంది? రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎలా ఉంది? ఒక విద్యుత్ శాఖ ఎలా ఉంది? జీహెచ్ఎంసీలు ఎలా ఉన్నాయి? ఇదంతా పెద్ద సమస్య. ఈ అవినీతిని నిర్మూలించాలి. నేనేదో పై స్థాయిలో నిర్మూలించాను, అవినీతి ఆరోపణలు రాలేదు కాదు, అవినీతి ఎవ్రీవేర్. ఇది ఉద్యోగస్తులకి శాలరీ సరిగ్గా ఇచ్చి వాళ్ళ ద్రవ్యోల్బణానికి అనుకూలంగా అవసరాలకు సరిపడా శాలరీస్ ఇచ్చిన తర్వాత ఎవడైనా అవినీతి చేస్తే అది నిర్మూలించడానికి కూడా ఏసీబీలు, ప్రస్తుతం ఉన్న ఏసీబీ వ్యవస్థ సరిపోదు, ప్రస్తుతం ఉన్న సిబిఐ వ్యవస్థ సరిపోదు, ఈడీ వ్యవస్థ సరిపోదు. వాటిని కూడా సంస్కరించాలి. అవినీతి అవి కూడా అవినీతికి పుట్టలే. ఇలా చెప్పుకుపోతూ ఇది తరగదండి. చాలా పెద్ద సంక్లిష్టమైన వ్యవస్థ. కానీ ప్రజలే, పోలీసు పాత్రల ప్రజలే అవినీతికి వ్యతిరేకంగా నిలబడాలి. అవినీతి ఇవ్వడం, లంచం ఇవ్వడం కూడా నేరంగా పరిగణించాలి. లంచం తీసుకునే వాళ్ళని అస్సలు వదలకూడదు. వాళ్ళని ఏదో సస్పెండ్ చేయడం ఆస్తులు కాదండి, వెంటనే రిమూవ్ చేసే పరిస్థితి ఇక్కడ ఉండాలి. తర్వాత అవినీతి మీద అబ్దుల్ కలాం ఒక మాట చెప్తారండి. ఆయన ఏమంటారంటే, నార్త్ ఈస్ట్లో ఆయన రాష్ట్రపతిగా ఉన్నప్పుడు ఒక స్కూల్కి వెళ్తే అక్కడ చిన్న పాప అడిగిన క్వశ్చన్కి అప్పుడు రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు చాలా తటపాయిస్తూ చెప్తారు, భయం భయపడుతూ చెప్తారు అనమాట. చిన్నపిల్ల అడిగింది అవినీతిని ఎలా నిర్మూలించాలి ప్రెసిడెంట్ గారు అని అడిగితే అబ్దుల్ కలాం చెప్తారండి, ఇదే నేను కూడా చెప్పే పరిష్కారం అంటే ఇంక అంతకంటే మనం చెప్పలేం. అదేంటంటే ఈ అవినీతికి పరిష్కారం ఎవరంటే తల్లి, తండ్రి, గురువు. పాఠశాలలో ఇల్లే అవినీతి చేయకూడదని ప్రతి వాళ్ళకి బోధించినప్పుడు అవినీతి పోతుందని అబ్దుల్ కలాం గారు చెప్తారండి. అంటే విద్యా వ్యవస్థ నుంచి తల్లి తండ్రులు ఈ యొక్క చట్టాలు నిర్మూలించలేవు అవినీతిని. చట్టాలు ఎంత మాత్రం నిర్మూలించలేవు అనేది మనకు అవగతమవుతుంది. అందుకే చరిత్రలో దాన్ని అవినీతి ఎలా ఉంటుంది, చట్టాలు కాదు నైతికత నిర్మూలించాలి, విద్యా వ్యవస్థ నిర్మూలిస్తుంది, తల్లి తండ్రులు బోధించాలి ఎక్కడ నుంచి పుట్టినప్పటి నుండి, అప్పుడే అవినీతి పోతుందని అబ్దుల్ కలాం గారు చెప్పింది. నేనైతే అదే సజెషన్గా చెప్పగలుగుతాను. ఒక నీడికి గ్రీడ్కి అనే అవసరాన్ని వాళ్ళు చూసుకోవాలి. ఈ గ్రీడు ఆశని చంపుకోవాలి. అవసరాలు ఉంటే అవినీతి చేయడం ధర్మం కాదని ఉద్యోగస్తుల శాలరీల కోసం రోడ్లు ఎక్కడం కాదండి, అవినీతి కూడా చేయమని వాళ్ళు ప్రతిజ్ఞ చేసుకోవాలి.